జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఇంకా సీట్ల పంచాయతీ తేలాలి, ఎవరు ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తారు అని ఆ పంచాయతీ ఇంకా మొదలవ్వలేదు. ఈ క్రమంలో తాజాగా ఎన్నికల కమిషన్ కలిసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం వాళ్లకు ఫిర్యాదు చేసిన అంశాన్ని చూసుకున్నా, అదే అంశాన్ని నిన్న నిన్నటి నుంచి కూడా వైసీపీకి సంబంధించినటువంటి మంత్రులు, సీనియర్ నాయకులు కూడా రాత్రి కూడా ఇద్దరు ముగ్గురు మీడియాతో మాట్లాడుతూ చేసినటువంటి కమెంట్స్ చూసినా కూడా పవన్ కళ్యాణ్కి వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీ గుర్తు విషయంలో పెద్ద దెబ్బ తగలబోతుందా? అదే జరిగితే చివరికి జనసేన పార్టీ అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ గుర్తు మీద పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తుందా? అంటే నేను నిన్న కదా ఎలక్షన్ కమిషన్ దగ్గరకు పోయినప్పుడు తెలుగుదేశం పార్టీని పిలిస్తే ఆ పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ వెళ్ళాడు చూడండి. అట్లా గుర్తు కనుక గ్లాస్ అందరికీ కామన్ గ్లాసు కామన్ సింబల్ రాలేదనుకోండి, ఆడొకరు ఈడొకరు పోటీ చేస్తే మునిగిపోతారు. అందుకని చెప్పి ఇంకా తెలుగుదేశం పార్టీ గుర్తు మీద పోటీ చేసే పరిస్థితులు ఏమన్నా వస్తున్నాయా? జగన్మోహన్ రెడ్డి గారి టీం నిన్న చేసినటువంటి కంప్లైంట్ మరింత సీరియస్గా ముందుకు తీసుకెళ్ళి నిబంధనలు కనుక వీళ్ళకి గుర్తు చేసి వాళ్ళ కామన్ గ్లాస్ సింబల్ రాకుండా చేసే చేశారనుకోండి, ఆ పరిస్థితి వచ్చింది అనుకోండి, పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి? అదే సైకిల్ మీద పోటీ చేయాలి, వేరే ఆప్షన్ ఏముంటుంది? మరి అదే ఏమన్నా అటువంటి పరిస్థితి వస్తుందా అని అంటే ఏమో మరి ఆ సంకేతాలు కొంచెం కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేను ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని వైసీపీ ప్రధాని క్లియర్ ఏం చెప్పింది? జనసేన పార్టీ ఒక అన్రికగ్నైజ్డ్ పార్టీ, ఒక అన్రికగ్నైజ్డ్ పార్టీకి ఒకటే పబ్లిక్ సింబల్, కామన్ సింబల్ వరుసగా రెండు ఎన్నికల్లో ఇవ్వడం నిబంధనలకు విరుద్ధం. ఈసారి కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏవో కొన్ని చోట్ల జనసేన పార్టీ పోటీ చేయబోతోంది. అటువంటప్పుడు వాళ్ళకు మళ్ళీ కామన్ సింబల్ ఇవ్వడం, గాజు గ్లాస్ సింబల్ ఇవ్వడం అనేది నిబంధనలకు విరుద్ధం. మేము ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశాం, వాళ్ళు నోట్ చేసుకున్నారు నోట్ చేసుకున్నారు దీని మీద తగిన నిర్ణయం తీసుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం అన్నారు. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళ గాజు గ్లాస్ ఇచ్చారు కదా, దాన్ని నిలుపుకునే అన్ని ఓట్లు రాలేదు కదా. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక పార్టీకి పబ్లిక్ అందరికీ అందుబాటులో ఉండాల్సిన సింబల్, అంటే పబ్లిక్ సింబల్ కదా ఇప్పుడు గాజు గ్లాస్, దాన్ని మళ్ళీ వరుసగా రెండోసారి ఎన్నికల్లో అదే పార్టీకి కేటాయించడం అనేది నిబంధనలకు విరుద్ధం అంట. దీని మీద నిన్న మంత్రి అంబటి రాంబాబు గారు మాట్లాడారు, మెరుగు నాగార్జున గారు మాట్లాడారు, విజయసాయి రెడ్డి గారు కంప్లైంట్ చేశారు, బయట మీడియాతో మాట్లాడారు.
నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి టీం కనుక దీన్ని ట్రిగ్గర్ చేసింది అనుకోండి, సీరియస్గా నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాల్సి చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఒకటి రెండు ఫిర్యాదులు చేశారనుకోండి, అప్పుడు జనసేన పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థుల పరిస్థితి ఏంటి? ఒక్కోరు సింబల్ మీద పోటీ చేస్తారా? అదే జరిగితే చంద్రబాబు అంగీకరిస్తాడా? అదే జరిగితే పవన్ కళ్యాణ్ గారి ఆ బాబేనే కదా, ఏం చేయలేరుగా. మరి అటువంటిప్పుడు మీ అభ్యర్థుల్ని సైకిల్ సింబల్ మీద పోటీ చేద్దాం అని చెప్పి అక్కడి వరకు పరిస్థితి రాక తప్పదు. సరే, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వైసీపీ ఇచ్చిన కంప్లైంట్ మీద వాళ్ళు చర్యలు తీసుకోకపోతే ముచ్చట్లేదు. ఒకవేళ చర్యలు తీసుకుంటే సైకిల్ మీద పోటీ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు వాళ్ళకు. అట్లుంది పవన్ కళ్యాణ్ రాజకీయం, పవన్ కళ్యాణ్ పార్టీ పరిస్థితి. పదేళ్ళు అయింది పార్టీ పెట్టి, ఇప్పటికున్న అప్డేట్స్ తోటి ఇంత దారుణంగా ఉన్నాయి. ఏం చెప్తాం? మళ్ళీ ప్రపంచంలో ఉన్న నాయకులు అందరి పేర్లు చెబుతాడు. ఇక్కడ ఈయన నాయకుడిగా తానున్న పార్టీకి ఒక రికగ్నిషన్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి.